Hi friends, welcome to my channel S R local vlogs. భయ్యా మనకైతే నవత ట్రాన్స్పోర్ట్స్ చిత్తూరు బస్ స్టాండ్ దగ్గర ఉందంట. అక్కడికి అయితే ఒక పార్సల్ అయితే వచ్చింది హైదరాబాద్ నుంచి. మా అత్తగారు అయితే ఏదో పంపించినారు, కానీ దాంట్లో ఏముంది ఏమనేది నాకు కూడా తెలియదు, సస్పెన్స్. మా బావ మా భార్య కూడా చెప్పలేదు. ఇప్పుడు నవత ట్రాన్స్పోర్ట్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏమొచ్చిందో పార్సల్ తీసుకొని ఇక్కడికి వచ్చి ఇంటికి అయితే ఓపెన్ చేద్దాం, ఓకేనా? Let's go. భయ్యా ట్రాన్స్పోర్ట్ కంపెనీకి అయితే వచ్చేసినాము. నవత ట్రాన్స్పోర్ట్ అంట, మన బెంగళూరు చిత్తూరు బస్ స్టాండ్కి బ్యాక్ సైడ్ లోపల ఉంది. పార్సల్ ఏమో పెద్దగా వచ్చింది, నా హైదరాబాద్ నుంచి వచ్చింది. దీంట్లో ఏముందో ఏమో తెలియదు. ఇంటికి పోయి అయితే ఓపెన్ చేసి చూద్దాం మనము, ఓకేనా? పార్సల్ అయితే పెద్దగా వచ్చింది, ఏముందో తెలియదు, సస్పెన్స్. ఓకే, సో ఇప్పుడు మనము పార్సల్ వచ్చింది కదా, అదైతే ఓపెన్ చేస్తాను భయ్యా. దాంట్లో ఏముందని చెప్పేసి క్యూరియాసిటీ ఉంది నాకు కూడా. మనకు పనికొచ్చేదా, లేకపోతే లేడీస్కి పనికొచ్చేదా, లేకపోతే మా అమ్మ కోసం పంపించినారా, ఏం పంపించినారు, ఇది మాత్రం నాకు బాగా సస్పెన్స్ పెట్టినారు.
कहाँ कहाँ की जाता है।
అబ్బా, మొత్తానికైతే చింపేసిన. సో మొత్తానికైతే నేను చింపేసిన.
वो भी जाको बेटा भेजे तो वो भी रख ली यहाँ पर बोले थे।
ఓకే, ఏంది ఇవి? ఏంటి ఇవి? బెడ్షీట్లా? ఓహో, బెడ్షీట్లు పంపించినారు భయ్యో మనోళ్ళు.
अब वह यहाँ यहाँ मत
ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు డబుల్ బెడ్ షీట్లు అయితే పంపించినారు. పాపం చలికాలం కదా, వెచ్చగా ఉంటుందిలే కూతురు అల్లుడు వెచ్చగా ఉండని పిల్లోళ్ళు అని చెప్పేసి మనోళ్ళు డబుల్ బెడ్ షీట్లు అయితే పంపించినారు హైదరాబాద్ నుంచి. భయ ఇవి ఈ డబుల్ బెడ్ షీట్లు హైదరాబాద్ నుంచి అయితే పంపించినారు కదా. ఎందుకు పంపించినారంటే అక్కడ క్వాలిటీ అయితే బాగుంటుంది. అక్కడ ఎమ్మిగనూరు అనే ఒక షాప్ ఉంది హైదరాబాద్లో చిక్కడపల్లిలో. ఆ షాప్లో ఒరిజినల్
ఆధుని ఆధుని కదా
సో ఒరిజినల్ ఉంటాయి, ఎమ్మిగనూరు బ్రాండ్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. ఆల్మోస్ట్ ఇప్పుడు మనకు ఒక ఎయిట్ ఇయర్స్ వరకు నేనైతే యూజ్ చేయడం జరిగింది. మన ఇప్పుడు ప్రజెంట్ ఉన్న బెడ్షీట్లు, డబుల్ బెడ్షీట్లు, సో అంటే బెడ్ మీద వేసేది. సో ఇప్పుడు నా అక్కడి నుంచే అయితే మా భార్య తెప్పించింది, వాళ్ళ మదర్ వాళ్ళు అయితే పంపించడం జరిగింది. ఎందుకంటే ఇవి మంచి క్వాలిటీ, మంచి లైఫ్ వస్తాయనేసి అక్కడ నుంచి అయితే తెప్పించినారు భయ. సో సూపర్ క్వాలిటీ, ఇంతకుముందు వాడినారు కాబట్టి ఇక్కడ మళ్ళీ తెప్పించడం జరిగింది. మీరు కూడా ఒకసారి ఎప్పుడైనా హైదరాబాద్ పోయినప్పుడు ఎమ్మిగనూరు షాప్లో అయితే ట్రై చేయండి. కొంచెం రేట్లు అయితే ఉంటాయి, కానీ ఒరిజినల్ అయితే ఉంటాయి భయ.
చిక్కడపల్లి అడ్రస్.
చిక్కడపల్లిలో ఎమ్మిగనూరు షాప్ ఉంటుంది.
ఆ, అది భయ హైదరాబాద్ నుంచి వచ్చిన పార్సల్ అయితే మొత్తానికి నేను ఏదేదో ఊహించుకుంటే కానీ డబుల్ బెడ్షీట్లు అయితే వచ్చినాయి. సింగిల్ బెడ్షీట్లు, డబుల్ బెడ్షీట్లు. చలికాలం కాబట్టి కొంచెం బాగా వెచ్చగా ఉండాలి ఆ, నా కూతురు అల్లుడు అని ఇక్కడ పంపించడం జరిగిందనమాట నాలుగు బెడ్షీట్లు. అది భయ ఈరోజు వ్లాగ్. మా మదర్ కూడా చాలా యాంగ్జైటీగా అయితే ట్రై చేస్తా ఉంది, ఏంట్రా వీడు ఏం తెచ్చినాడు అనేసి. బో దుప్పట్లు వచ్చినాయి, దుప్పట్లు హైదరాబాద్ నుంచి నీకోసమే వచ్చినాయి దుప్పట్లు, వేసుకో వేడిగా ఉంటుంది ఒకటి. సో అది మా అమ్మ యాంగ్జైటీగా ఫీల్ అవుతుంది, ఏమేమి తెచ్చినారా వీళ్ళు, ఏమేమో తెచ్చుకుంటా అంటారా మాకు ఈకండా అనేసి.
निदान हो जाता जा। आठ सौ बच्ची हुआ रेट ज्यादा
डबल इतना हाथ से करे सो ये
రేట్ ఎంత అని అడుగుతుంది. పెద్దవాళ్ళు ఫస్ట్ అడిగే మాట అదే కదా, రేట్ ఎంత అనేసి.
कहीं का
हाथ से बनाई सो
మనం డబ్బులు అయితే ఇయ్యలేదు, మా అత్త మామలు అయితే గిఫ్ట్ పంపించినారు మా కోసము.
मगवा में ना
मग्गम का
हाँ फिर हाथ से
వాళ్ళ కూతురు ఎప్పుడో బాగుంది అనిందంట, అరే బాగుంటాయి అక్కడ డబుల్ బెడ్షీట్లు అనిందంట, అందుకోసం అయితే పంపించినారు.
मग्गम मग्गम बोलते हाथ से करने का।
దీంట్లో మా అమ్మకు కూడా ఒకటి ఇస్తామన్నమాట.
सब कपड़े मगवा में डालते सो।